Hi friends,
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
To you, birthday to you. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మా సిజాయికి వచ్చిన gifts అయితే unboxing చేద్దాము. ఏమేమి ఉన్నాయో చూద్దాము. సర్ప్రైజ్ గా ఉంటుందని మేము కూడా నిద్ర ఆపుకొని మరి డయానా మిడ్ నైట్ 1 కి ఓపెన్ చేసి చూస్తున్నాము.
చూడండి.
1 అయింది, 2 అయింది టైం.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అండ్ ఇదైతే సిజాయికి ఫస్ట్ నుంచి వచ్చిన గోల్డ్ రింగ్స్ అనమాట. టడాన్ టడాన్. చూడండి, మా సిజాయికి వచ్చిన Gold rings.
ఇచ్చారు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఉప్పు లేదు కాబట్టి ఆ పళ్ళు అట్టుంది.
కానీ మీకు వచ్చింది తెలుసా?
అన్నక్క, కొత్త ఇంట్లో ఫ్యాన్ పెట్టుకో.
ఫ్యానా? ఎవరు ఫ్యాన్ ఇచ్చింది చూద్దాం. ఎందుకు ఏముంది?
చూడు, చల్లని గాలి వస్తుంది.
ఓ టెడ్డీ.
ఓరే, గాలి బాగా వస్తుంది. ఇట్లా ఇచ్చారు ఎవడు?
నూనె ప్యాకెట్లు అదిగో.
ఇదిగోండి, ఇది వచ్చేసి పెద్ద టెడ్డీ బేర్ అనమాట. మా సిజాయి కంటే పెద్దగా ఉంటుంది. గిఫ్ట్ గా వచ్చింది మనకి.
ఎస్, అండ్ నెక్స్ట్ అయితే ఇది బిక్సీ వాళ్ళు ఇచ్చారు. బిక్సీ టీమ్ అందరు కలిసి ఇచ్చారు. మా బ్రదర్ దగ్గర వర్క్,
ఇవి వచ్చేసి సిల్వర్ కడియాలు బాబుకి.
సారీ, మా బ్రదర్ తో పాటు వర్క్
ఇంకోటి నూనె డబ్బా ఇండమ్మా నాకు కొద్దిగా.
Thanks Pixie team అందరికీ కూడా.
ఇది ఇంకొక
ఓ షెట్, బాగా బరువు ఉందక్క.
భలే ఉంది కదా.
కొద్దిగా సపోర్ట్ చేయండి. నూనె డబ్బా బరువు ఉంటే బాగా.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇదేంటో నూనె డబ్బా అంటే చూద్దాము.
ఇంట్లో నూనె ప్యాకెట్ లేదు కొట్టమా? ఓరే ఓ షెట్,
అందరూ నూనె డబ్బాల్లో, ఫ్యాన్ డబ్బాల్లో.
నూనె రేటు పెరిగిపోయింది ఫ్రెండ్స్.
మా సిజాయ్ బాగా ఆడుకోవడానికి.
అరే, ఈ నూనె డబ్బా నుంచి పప్పి వచ్చిందేంటి?
ఉరి, ఉరి, ఉరి. ఏడేదో ఉంది ఫ్రెండ్స్.
ఏదో
ఏదో విచిత్రం ఉంది.
ఇవన్నీ ఇక్కడ ఒక టెడ్డీ బేర్ ఉంది. ఈ టెడ్డీ బేర్ దగ్గర పెట్టాను.
ఇక్కడ పెట్టేద్దాం అనమాట.
లేదో గోతం వచ్చింది ఫ్రెండ్స్. గోతం చిన్నగా తీయాలి ఆగు.
గౌతమ్ తీసేలో పాటు ఒక లుక్
ఏంది? నేను హల్క్ అయ్యా.
Over action, over action, over action.
అట్లా ఎన్ని లాగుంటాడు.
ఓ షెట్.
సో నైస్ అన్నమాట. గౌతమ్ లో పెట్టించినా కూడా బాగా మంచి వెరైటీ.
రోజు షెట్లు ఆడుకోవచ్చు అక్క.
పిచ్చి గిఫ్ట్. అండ్ నెక్స్ట్ ఇటు ఒక లుక్ వేద్దాం మనం.
రెడీ.
1 2 3.
ఇటు సిజయ్ గాడి ఫ్యామిలీ, ఇటు సిజయ్ గాడి.
నాకు అర్థం కాలేదు సార్.
సిజయ్ గారి ఫ్యామిలీ, సిజయ్ గారు. అప్పుడు రాకి ప్రేమ మనం ఉంచుదాం.
ఓకే, ఇది ఇంకొకటి.
ఇంకొక డ్రెస్ ఇచ్చారు.
కొంతమంది
ఏ డ్రెస్ వచ్చింది సిజాయికి.
ఏడేదో ఒకటి ఉంది ఫ్రెండ్స్.
డ్రెస్ చాలా బాగుంది. Thank you so much. Dress ఎవరు ఇచ్చారు?
ఇంకో డ్రెస్.
ఓపెన్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఏ వీళ్ళు ఎవరో సిజాయికి చాలా
దాని పేరు గుర్తురాలా.
ఇది కూడా ఇంకొక డ్రెస్.
ఏ ఇది ఒక డ్రెస్ చూపించాను కదా నేను.
అది ఆ మమ్మీ చేతిలో ఇంకో డ్రెస్ ఉంది.
ఓకే, చూపించు, నువ్వు చూపించవా? ఏది చూపించు.
మమ్మీ డ్రెస్ చూపించు.
డ్రెస్ చూపించు.
ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి.
వాడెవడో బండిలు ఇచ్చాడమ్మా, బండిలు ఇచ్చాడు. బండి నాకు కావాలి.
చిరిగా
చూద్దాం, బండి. ఏ బండి చిటికలే, చిటికలే. ఓపెన్ చేద్దాం. సైజ్ ఎంత ఇచ్చాడో చూద్దాం. 75 బ్రో, నీకు సరిపోయిందా?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోతురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
70 అయితే వారిని.
ఏ డ్రెస్ మా సిజాయికి బోల్డ్ అన్ని డ్రెస్సెస్ వచ్చినాయి.
బండి లేవు బ్రో.
సిజాయికి బాగుంది.
ఇంకా చూడు.
మా ఇంటి పక్కన లడ్డలు ఇచ్చింది.
చాలా క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఎవరి?
ఎంత? 100 రూపాయల డ్రెస్.
ఏ చెప్పిన జోవియల్ గా ఉండాలని జస్ట్ బాక్సింగ్స్ వాటి నేమ్స్ అలా జోవియల్ గా చెప్తున్నాం, కానీ రియల్ గా అయితే మనస్ఫూర్తిగా అందరికి చాలా
చాలా చాలా thanks.
Teen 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 teen.
ఏ సిజాయికి డ్రెస్.
అల్లు అర్జున్.
ఒక్కరికి తెలియకుండా ఒకరు కలర్ కాంబినేషన్ ఎవరు ఒకటే తీసుకోలేదు.
అందరూ లాస్ట్ లో డ్రెస్సెస్ అన్ని ఒకసారి చూపిస్తాం.
పూర్తి ఆపోజిట్ లో అన్నమాట.
కొరియా.
తను ఓపెన్ చేస్తుంది. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు మమ్మీ. అక్కడ సూర్య గారు ఉన్నారండి, ఆయన కూడా దయచేసి కాస్త ఆయన మొహాన ఫ్లాష్ చేయాల్సింది కోరుకుంటున్నాను.
ఓపెన్ చేయకండి, ఓపెన్ చేయకండి.
సరే, నువ్వు వంట చెయ్యి.
ఆహా. ఇదేందో ఉంది ఫ్రెండ్స్, హ్యాపీ బర్త్డే అని ఉంది చూడండి. హ్యాపీ బర్త్డే అని ఉంది. ఏ 370 చెప్పేది వినండి. ఇక్కడ 370 వేసారు, కాకపోతే మనకి ఆన్లైన్లో 3000 దొరికింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఓ షట్, కేక్ వచ్చింది. ఈ కేక్ నీకక్క. ఇది ఆన్ చేద్దాం.
ఓపెన్ చేసి
ఏ
సో
బాగుందనా? నిజం బాగుంది.
నిజంగా.
బ్రేక్ బ్రేక్
బ్రేక్ పాస్ చేసాయి.
Break break.
Break.
Speed గా
Let's take short break.
Friends, అక్కే మొత్తం తాగేస్తుంది.
Show show.
ఏమ్మా, ఎంత తాగావు? ఫుల్ బాటిల్ లేపేసావా?
Who you know that person, who is she?
తెలుసు.
My mother ray.
ఆ.
Big big mother.
ఏమో తాగేసింది మొత్తం. ఆ జుడు బాడీ ఎత్తే సగానికి అయిపోగొట్టింది.
చిన్న ప్రాణం ఒక బుక్కెట్ తాగితే ఏమైంది చెప్పండి.
సరే, చిన్న
గుప్పిడి కాకపోతే గుప్పిడి తాగు.
ఓకే, నెక్స్ట్ ఇంకా.
అమ్మ తాగు.
ఇంక మా వైఫ్.
ఇప్పుడు ఫ్రెండ్స్, నాకు సూట్ అయ్యే ప్రొఫెషన్ ఒకటి నేను చెప్తాను, ఓకేనా? అమ్మ 100కు 2, 100కు 2, 100కు 2 రావాలమ్మ, రావాలి.
రండి బాబు, రండి రండి.
రండి బాబు రండి, 100కు 2, 100.
ఆ పిల్లకి సూట్ అయ్యే
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా. రేయ్.
పిల్ల చెప్పడం
50 రూపాయలకి ఈ రెండు.
నేను ఎలా అయినా బతకగలనని చెప్తాను.
50 రూపాయలకి ఈ రెండు.
50కి 2 ఇది. అయ్యో చూసారా ఎంత కక్కుతారు.
ఇదేదో భలే ఉందా? 20 రూపాయలు డ్రెస్సులు తీసుకొచ్చి చెప్తున్నారు, మరి మాట్లాడుతున్నారు.
అబ్బో గిరాకీ లేదు, 20 రూపాయలు కొత్తాయి నీకు. కళ్ళేమన్నా
రివైండ్ చేయి, క్లోజ్ కళ్ళు.
200కి ఒక జత, 200కి ఒక జత,
ఈ డ్రెస్ ఎంతమ్మా?
ఇంకా ఇంకా.
200, 200.
30 రూపాయలు అమ్మా.
తీసుకో.
ఒకసారి ఇచ్చావు నాకు ఇది వద్దు.
ఇదో 3 4 5 6
2, 3, 4,
ఇది ఓ
7
5, 6, 7, 8. ఈ అంకెలు మాకు వచ్చు.
5 9.
మనము ఇవి చూపించలేదు కదా, ఇవి కూడా ఎన్ని ఉన్నాయో సిజాకి ఎన్ని వచ్చినాయి? ఇంకా ఉన్నాయా?
ఎన్నాళ్ళు ఒప్పుకున్నారా మీ ఇద్దరు బొమ్మలని?
బొమ్మలనా కుక్కలనా?
ఇంకో జత హేమ, ఇంకొక జత వచ్చింది
బొమ్మలు.
వాడి ఇన్నర్ ఫీలింగ్ క్యాచ్ చేయండి.
ఇంకొక జత, ఇంకొక జత సిజాయికి ఇంకొక జత వచ్చింది.
కవర్లో.
ఓ
నీకొక డ్రెస్, నీకొక డ్రెస్, నీకొక డ్రెస్, నాకొక డ్రెస్, నీకొక డ్రెస్. ఇదిగో ఆ కుర్చీ మీద కూర్చున్నాడు ఆడికొక డ్రెస్, ఆ కెమెరా చేస్తున్నాడు ఆడికొక డ్రెస్. ఈ రెండు
ఇది ఆడియన్స్కి.
వాళ్ళ నాన్నకు ఒకటి, సిజాయికి ఒకటి.
వాళ్ళ నాన్నకొకటి, సిజాయికి ఒకటి.
ఓకే.
ఆడియన్స్ కి లాస్ట్ లో ఇస్తారు. ఇది స్వర్ణ, ఇది నేను.
ఇద్దరు కుక్కలు ఒప్పుకున్నారన్నమాట. తెలుసు తెలుసు.
సైలెంట్ సైలెంట్.
ఇప్పుడు చూడండి కుక్క ఎటుకు షిఫ్ట్ అవుతుందో.
ఏ అందరూ సైలెంట్గా ఉండండి.
ఇప్పుడు వీడే కుక్క.
ఇది కుక్క.
ఇది ఆడియన్స్ కి.
నానే ఆడియన్స్ కి.
వచ్చిందండి వయ్యారి.
జర జల్దీ కానియండి రా బాబు.
కాదు మే, ఎంత నాయిస్ ఉందో తెలుసా?
టిటిటిటి.
Ready?
నానే నానే నన్ను.
ఓ సిజ
1 2 3 4.
కెమెరామ్యాన్ జర జూమ్ కరో.
గిఫ్ట్ వచ్చేసి, ఈ గిఫ్ట్ వచ్చేసి ఫ్రమ్ ఝాన్సీ అంట.
సిజగాడి శివుడి వేషం వేశాడే.
Okay, thank you.
Thank you so much.
Last and final gift.
మా సిజాయ్ చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నాడు కదా. ఇది బుజ్జి శివయ్య.
చూద్దాం కొద్దిసేపు.
వర్కర్ అండి మా అమ్మ. చూడండి ఎంత హాయిగా, ఎంత డెడికేటెడ్ గా అన్బాక్సింగ్ జరుగుతుందో, ఆమె ఎంత పార్టిసిపేషన్ చేస్తుందో మీరు దగ్గర ఉండి చూడండి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నిద్ర సహాయాన్ని చేస్తూ
ఇది శివుడి గెటప్ అన్నమాట. మా సిజాయికి ఫస్ట్ వేసిన బుజ్జి శివయ్య గెటప్. ఎంత క్యూట్ గా ఉన్నాడు కదా.
సరే శివుడిని కారులోకి.
గుడి మెట్ల దగ్గర కొబ్బరి చిప్పలు ఏరుకునే బ్యాచ్ని తెచ్చి రీళ్ళు చేయమంటున్నారా? ఇది ఎక్కడ దారుణం అయ్యా? ఈ గుడి దగ్గర కొబ్బరి చిప్పలు వేసుకునే బ్యాచ్ని తెచ్చి రీళ్ళు చేయమంటున్నారే.
నన్ను రెచ్చగొక్కు నువ్వు, నన్ను రెచ్చగొక్కు.
నువ్వేం తక్కువ?
యాడ దొరికింది సంతరా ఇదంతాను?
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
యాడో దొరికిందిలే, నీకెందుకు? వెళ్ళి పనుకో పోను.
అందగత్తెలను పట్టుకొని మా ముగ్గురిని ఇలా అంటున్నారు. It's okay, అందంగా ఉండడం వల్ల ఇవన్నీ
సారీ ఫ్రెండ్స్, కట్ చేయండి. కట్ చేయండి.
అందంగా పుట్టడం వల్ల ఇవన్నీ సర్వం సాధారణమైన విషయాలు.
ఈ ఒక్క మాటకి నేను వెళ్ళిపోతాను.
లేచిపోతున్నాడండి జేబు.
వాడు ఎప్పుడెప్పుడు లేచిపోవాలని ఉన్నాడు.
సార్, ఫస్ట్ నుంచి మీరు లేచిపోదాం అన్న ఉద్దేశంతోనే ఉన్నారు.
కూర్చోండి మీరు ముందు.
తప్పు తప్పు.
మర్యాద వస్తున్న పని కాదు. లేచిపోవడం మర్యాద వస్తున్న పని కాదు. కూర్చోండి మీరు.
నాకు తెలిసి వీడు ఫస్ట్ నుంచి లేచిపోదామనే ఉన్నాడు.
ఎవరు లేరు కానీ
ఎవరు లేరు.
ఇంకా గిఫ్ట్ ఉంటే చూపించు.
ఇప్పుడే
లేచిపోతే లేచిపోయారు కానీ అమ్మాయితో లేచిపోతుంది.
అమ్మాయిలతో
వచ్చింది.
అబ్బాయిలతో లేచిపోతే తేడాగా అంటారండి.
ఇప్పుడే అందిన వార్త మా వాడు చెప్పాడు, లేచిపోవడానికి అమ్మాయి లేకపోవడం వల్లనే లేచిపోలేదు, కానీ లేకపోతే ఎంతో మందితో లేచిపోయేవాడిని అని బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు.
హలో. అది మై
ఏం మాట్లాడుతున్నారా మాదార్ చోత్?
ఈ ఒక్క క్లిప్ కొంచెం కట్ చేయండి గురువు గారు, ఈ ఒక్క క్లిప్ కొంచెం కట్ చేయండి.
అందరేనండి, it's joke.
It's joke because daddy was watching. Pandu గారు డాడీ గారు చూడడం వలన ఈ ఒక్క ఫ్లిప్ మటుకు నిజాన్ని కూడా అబద్ధం అని చెప్పవలసిందిగా కోరుతున్నారు కాబట్టి అబద్ధం అని చెప్తున్నాను.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇదేందా ఇదే? ఇదేంది ఇదే? నేనే ఆడ చూడలే ఇది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఆడ చూడలే, నీదే కదా అది.
నీవే కదా అది.
ఓకే.
లేచిపోయినప్పుడు మీ నాన్నే చెప్తారు కదా.
ఇంకేమైనా గిఫ్ట్స్ ఉన్నాయా? ఆ పిచ్చి
నేను తోలుతారా?
నేను ఎక్కుతారా?
నేను తొక్కుతారా?
నువ్వు అనుకో.
తొక్కితే తుక్కు తుక్కు అయిదిరా అది.
నేను అమ్ముతారా? నేను అమ్ముతా.
నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
ఓ, కొట్టుకోకండి కొట్టుకోకండి కొట్టుకోకండి, తీసుకోండి.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
అయ్యయ్యో,
నా జీవితంలో ఏదైనా అసంతృప్తి ఉందంటే ఇదేనండి. రెండింటితో
Colour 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 what colour?
My colour name is
My colour name is green.
My Colour name is pink.
Blue, blue. Blue blue blue.
My Colour name is gold. Your colour name?
Pink pink.
మిగిలిన బ్లూ ఏలే తీసుకో.
బ్లూ నాది.
ఓకే.
మీ కలర్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి.
ఇంకేమన్నా ఉంటే బాక్స్ ఇవ్వు. ఇంకేమన్నా బాక్స్ ఉంటే
ఇదేదో భలే ఉంది.
Last and final box.
ఇదేదో ఫైనల్ బాక్స్ అంట.
పని వీడిచ్చేది వీడికి వచ్చిండేది, వీడు ఇవ్వలేదు.
నాది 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 నాది.
Hot box.
Hot hot
hot box.
ఓ, దాని మీద సౌండ్.
ఇడ్లీ చేసుకున్నా. అరే ఇది హాట్ బాక్స్ కాదు, ఏంటబ్బా?
ఇది ప్యాక్ చేసిన వాడు బ్రెయిన్.
ఏంటో.
అలాగే ఉంది, ప్యాక్ చేసిన బ్రెయిన్.
అరే ఇందులో ఏమీ లేదు.
ఇదేదో ఊదుతుంది చూడు దీంట్లో.
చూద్దాం ఏముంది ఇందులో. ఇందులో కూడా ఏమీ లేదు.
हे भगवान, क्या लिफ्ट कर दिया।
అది పెట్టింది నేనే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నాకు తెలుసు ఈ హాట్ బాక్స్ ఇది ఇచ్చాడని చెప్పినప్పుడే తెలుసు ఈ బ్రెయిన్ ఇది కూడా చెత్త ఖాళీ అని.
ఈ అడ్డం
అంటే అంటే అంటే
తర్వాత మేం చెప్పాలి, చూసిన అందరికీ అర్థమవుతుంది.
ఆ కుర్చీని మడతబెట్టి తర్వాత నాన్న డైలాగులంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
మంచి మర్యాద లేని ఎదవల్లారా.
ఏ నీళ్ళే, వాటర్ వాటర్.
బాటిల్ అనుకుంటున్నారా? బాటిల్ కాదు, ఇట్లా ఏమంటారో నాకు కూడా తెలియదు.
సిజాయి గారి తలలు పగలగొట్టడానికి కొత్త సాధనం.
అదే డైలాగ్ వేస్తున్నాం.
ఓకే, చూసారు కదా?
కాదు కాదు, ఇందాక హాట్ బాక్స్ లో నిజంగా హాట్ బాక్స్
ఓకే, నిజంగా హాట్ బాక్స్ ఉందా? మేము ఇంకా లేదేమో అనుకున్నాము, నిజంగా హాట్ బాక్స్.
కానీ రీక్యాప్ చేస్తే తెలిసింది ఏంటంటే ఇందాక చెత్త పెట్టింది
ఈ చెత్త. ఒకసారి సారీ.
క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
వావ్, ఈ విషయం మాకు తెలియనే లేదు.
చూసారా ఫ్రెండ్స్, నేను చెత్త పెట్టానని నన్ను కూడా చెత్త చేసేసారు.
ఈ వృక్షాన్ని సూర్య గారి నాటాడు.
ఈ వృక్షం మా సుజయ్ కోసం
వీడియో కదా, సూర్య గారి అన్నయ్య గారు పెద్ద అన్నయ్య గారు నాటారు.
నాటారు. ఇది క్యాక్టస్ ప్లాంట్ అన్నమాట. క్యాక్టస్ ప్లాంట్. ఏ డాన్స్ చేసింది అనమాట.
I love you, love you too.
Please subscribe our channel.
Please like our channel.
Comment your channel.
Your channel కాదు, our channel.
Comment our channel. Cut చేసుకోండి.
బాగా ఎంజాయ్ చేసాం ఈ వ్లాగ్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అన్నమాట. అదే, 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 నువ్వు ఆగురా, ఆగురా. ఆపండి మేడం.
ఆగండి, ఆగండి. సూర్య గారు వీడిని ఆపండి కొంచెం.
మేము ఆగం.
అయిపోయింది.
మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం, చాలా క్యూరియాసిటీతో 2 అయ్యాక స్టార్ట్ చేసి open చేసాము.
అసలు టైం చూడండి ఒకసారి.
ఇప్పుడు
మీరు ఒకసారి టైం చూడండి, 2:30 అయింది అనమాట.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను ఈ అన్బాక్సింగ్ ని. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్.
మరింత ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.
Bye bye.
ముగ్గురు మీ Surya.
Good night friends.
సరే సర్లే తీ.
కాదు మోయ్, అయిపోయింది అయిపోయింది.
ఇదిగో ఈ కుక్క ఇలా ఎగురుతుంది.
ఈ కుక్క ఇంకా దారుణంగా ఎగిరింది.
మా ఇంట్లో బేసిక్ గా 3 డాగ్స్ ఉన్నాయి. మేమేం అనుకోము డాగ్స్.
ఇదిగోండి ఇదిగోండి.
ఇది కుక్క పిల్ల.
మూడు కాదండి, ఐదు ఉన్నాయి.
1, 2, 3, 4. అదిగోండి, ఐదు.
కాదు.
నిద్రపోతున్నాడు అనమాట ఒకడు.
మా ఇంట్లో మూడు కాదండి, ఐదు ఉన్నాయి. కాకపోతే ఆ రోజు ఇప్పుడే వచ్చింది నాకు ఇప్పుడే.
ఏడోది ఇప్పుడే రాబోతుంది.
అస్సలు ఫీల్ అవ్వకండి డాగ్స్ అంటే.
ఎనిమిది వచ్చింది త్వరలో.
అవి విశ్వాసానికి ప్రతిరూపాలు. మేము కూడా అలానే feel అవుతుంటాం అన్నమాట.
Coming soon, 8.
ఎవరు
అందుకే ఎవరైనా డాగ్స్ అంటే మేము అసలు ఫీల్ అవ్వం అన్నమాట.
Bye bye.
అందుకే మా
నేను మర్చిపోయాను ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది మనకి బాబుకి మనీ కూడా ఇచ్చారనమాట, గిఫ్ట్స్ కాకుండా. వాళ్ళకి కూడా Thanks అండి.
స్పెషల్ thanks అండి.
అలాగే అందరికీ పేరు పేరున అందరికీ అండి, చాలా హార్ట్ఫుల్ గా మా తరపు నుంచి thanks అండి.
ధన్యవాదాలు.
నాకు అప్పుడప్పుడు ఒకటి అనిపిస్తుంది, నేనే పొట్టాను అనుకున్నా. ఇక నాకన్నా పొట్టోళ్ళు ముగ్గురు ఉన్నారు చాలు.
అందమైన వాళ్ళు చూస్తే ఎందుకు మీకు ఇంత కుళ్ళు?
లేదమ్మా, ఏం అందమైందంట.
How beautiful I am.
అందంగా పుట్టడం మా తప్పు.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
ఆ డైలాగ్ వినడం మా తప్పు.
అందంగా ఉన్నారు అనుకోవడం మన తప్పే కానివ్వండి.
ఆ డైలాగ్ మీకు
కానివ్వండి.
Bye bye.
కుక్క పిల్ల కూడా నవ్వుతుంది కదా.
సర్దుకోవాలి. తీసింది ఒక ఎత్తు అయితే అన్ని సర్దుకోవడం ఇంకో పెద్ద
ఓ బస్తాడు గిఫ్ట్లు.
Bye bye, take care.
గిఫ్ట్లు ఏంటి అయ్యా?
సందడి సందడి మీటింగ్ అసలు భలేగా ఉంటది అసలు. అర్ధరాత్రి మధ్యలో తెరువు.
అట్లేండి అట్లేండి. birthday బాయ్కి ఇంకోసారి విషయం చెప్పండి అమ్మా. Many more happy returns of the day.
అయిపోయింది. Birthday అయిపోయింది.
చిచి ఏం చెప్పాలి?
రావట్లేదే.
They are so tired, yeah, that's why full sleep.
Yeah.
Yeah.
మా అక్క ఇంగ్లీష్ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది, జాగ్రత్త.
ఎంత భారీ గ్రామర్తో మాట్లాడితే.
My friend.
Sorry, ఇక్కడ ఫ్రెండ్ అన్నారు కదా, కట్ చేసుకోండి. Mummy daughter.
Yes, మీరు ఏ సోపు వాడుతున్నారు మమ్మీ?
సంతూర్.
ఇంత తేడానా? ఓ my God.
Mummy, మా మమ్మీ.
పసుపు.
ఈ విషయం
మా పెళ్ళికి మొత్తం మన
ఇంకోటి పసుపు చందనం గుణాల కలయిక సంతూర్.
మమ్మీ.
కాదు, దీనివల్ల మనకు తెలిసిన విషయం ఏంటంటే సంతూరు వాడటం వల్ల మమ్మీ ఎలా ఉంటే కూతురు ఎలా తయారవుతారు. పొరపాటు
మనకు తెలిసింది ఏంటంటే మైక్ దగ్గర కూడా సూర్య కోల్గేట్ పేస్ట్ లో ఉప్పు వాడుతున్నారు.
Actually
Two daughters, two sons.
Thank you, thank you.
మనవండి, నేను మనవండి.
మనవండి, మనవడు.
అమ్మమ్మ.
అమ్మమ్మ.
ముదినాయన.
ముది నాయనమ్మ.
ముదిన ఆయన ఎక్కడ ఉంది?
ఇది ఇది ఇది, ఇది.
Okay friends, bye bye.
మా సుబ్బాయమ్మ రెండో కోడలేమో.
Bye bye bye, good night. అందరికీ ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు.
ఇంకా ఇంకా.
నేను మీకు ఇవ్వాలి.
మేము టీ తాగటానికి వెళ్తున్నామండి.
వీడు తాగేటి ఏంటో మీకు తెలుసా? ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.
బ్లెస్సింగ్స్ ఎందుకురా?
ఫోన్ తీసుకో.
You know who is this?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
రాత్రి పూట ఉదయించే సూర్యుడు.
ఓ.
ఆ ముగ్గురు దానికి వెళ్తున్నారు.
వీళ్ళు రాత్రిపూట ఉదయించే సూర్యులు.
ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు.
నేను ఒక సూర్యాని మాత్రమే. సాయిలు.
పేర్లోనే చూసారా, సూర్య ఉంది.
మళ్ళీ తీసుకెళ్ళడం మాకు ఇష్టం లేదు, ఎందుకంటే మేము తాగేటి మీరు తాగరు.
మేము పొద్దుటే ఎర్లీ మార్నింగ్ 3 అవున్సులు వేయాలి. 3 అవున్సులు వేయకపోతే చచ్చిపోతాం మేము.
టీ మీరు తాగరు.
ఏమండి, ఇది విన్నారా? ఇది వింటే కామెంట్ చేయండి.
సర్లేమ్మా, పక్కెళ్ళాడు.
నేను తాగే టీ ఎవరు తాగరని చెప్పి.
బత్తాకాయి.
అవి ఇలాంటివి కాదు, సిజాయ్ birthday కి వచ్చిన వాళ్ళకి మనం
Return gifts అన్నమాట.
సో రిటర్న్ గిఫ్ట్స్ బాగా చూసాం.
ఆకలి అవుతుంది, మంచి బాగా తిని తర్వాత మాట్లాడుకుందాం.
బూందీ, సో ఆకు ఒక్క అవన్నీ ఉన్నాయి. ఇంకా
మొత్తం బాక్సెస్ మాకు తనైతే చాలా హెల్ప్ చేసింది అనమాట ప్యాకింగ్కి. మేము యాక్చువల్లీ లేము.
కంటెంట్ ఉన్నోడికి కట్అవుట్ అవసరం లేదు.
కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.
కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్.
నిజంగా ఎట్లున్నాడు మా సిజాయ్? హీరో కదా, మేమైతే హీరో అని పిలుస్తాం అనమాట.
సర్లే.
సిజాయ్ హీరో లాగే ఉన్నాడు, వాళ్ళ అమ్మే.
జీరో.
సర్లే ఫ్రెండ్స్, మీరు పడుకోండి, వీళ్ళు వదలరు. కెమెరా చూసి పట్టుకునే ఉంటారు, ఇంక వదలరు మిమ్మల్ని.
అది మేము చెప్పాలరా.
నిజంగా.
ఇదిగోండి.
మా మమ్మీకి చాలా సార్లు చీరలు కట్టింది.
మా మనవడు కూడా చాలా హెల్ప్ చేశాడు.
మాకు చాలా హెల్ప్.
ముది మనవడు సంకటేసుకోండి.
ఈ మనవడు చాలా హెల్ప్ చేశాడు మమ్మల్ని మొత్తం హ్యాండిల్ చేసింది ఈడే. బో చాలా పెద్ద పెద్ద మనిషి అయిపోయాడు అనమాట. Thank you so much వీళ్ళిద్దరికి స్పెషల్ thanks. నిజంగా చాలా హెల్ప్ చేశారు.
బాద్షా కావాలా నీకు?
తినరా బాద్షా.
బాద్షా అంటే ఎన్టీఆర్ సినిమా బాద్షా కాదులేండి, తినే బాద్షా.
బాదుషా.
ఇదిగో హీరో చూడరా.
Hi friends.
అరే మిస్ అయింది, మిస్ అయింది.
బాక్సింగ్ అన్బాక్సింగ్ గిఫ్ట్.
సాక్షి సిజాయ్.
సాక్షి.
ఒకటి మిస్ అయింది ఇప్పుడే. బూందీ అంట.
అమరేంద్ర బాహుబలి.
వీడు ఏంటి?
సాయి గారు ఎన్ని అలా లాగుంటాడు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏమో అని.
మట్టి టీ కప్పులు అండ్ సాసర్.
అరే మట్టి టీ కప్పులు కాదురా.
పింగాని పింగాని.
పింగాణి విత్ గ్లాస్.
పింగాణి కప్స్ విత్ బౌల్స్ అనమాట. చాలా డీసెంట్. చిన్ను ఏంటి ఇక్కడికి వచ్చి పడుకున్నావులే? సో కాపలాగాయు మమ్మల్ని తిననివ్వవు, మళ్ళీ మా ప్లేసులు కూడా కబ్జా చేస్తున్నావు. పో.
వాడు ఇంటి ఆడబిడ్డ. ఈ డైలాగ్ మళ్ళీ మళ్ళీ నా చేత చెప్పొచ్చొద్దు.
ఆడబిడ్డ కాదండి, ఈ ఇంట్లోనే పుట్టిన బిడ్డ అనమాట.
ఆడబిడ్డ కాదా? ఆడబిడ్డ కాదా?
వాళ్ళు ఇంట్లో పుట్టిన బిడ్డలు అయితే వీళ్ళెవరో మరి, వీళ్ళు బయట పుట్టారు.
మేము హాస్పిటల్లో పుట్టిన బిడ్డలు.
ఎగ్జాక్ట్లీ, మేము హాస్పిటల్ పుట్టాము.
గుడి మెట్లు మీద దొరికా.
కొంతమంది నిజాలు ఒప్పుకోవడంలో వాళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గురించి వాళ్ళకి తెలిసినట్టు మనకు కూడా తెలియదు.
అప్పుడప్పుడు
చూసారా, వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు గుడి దగ్గర దొరికామని.
అప్పుడప్పుడు చెత్త కుండీలో అని కూడా అనుమానం ఉంది.
ఎన్నాళ్ళకి నిజం చెప్పారా బాబు?
వాడు చెత్త కుండీలో ఈడు కూడా దొరికాడు ఒకేసారి. మేమిద్దరం ఇద్దరు కలిసి ఒకేసారి చెత్త కుప్ప
పిచ్చండి ఇది.
కొంచెం బయట
పోలిక నాకు కనిపిస్తున్నాయి.
అది ఇద్దరు పేరు చెత్తలానే ఉంటాయి.
చూడు నా కళ్ళు తాగుబోతు కళ్ళు కళ్ళు నువ్వు.
ఇది కూడా వచ్చింది మీ డాడీ.
రేపు యూట్యూబ్లో
ఇది కట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎడిటింగ్ వారిని మనవి చేయమని ఏమనగా తెలుగులో మీకు ఏమనుకోగారండి.
మాకు వద్దండి మనం.
10th class Telugu fail.
మేము వినమండి, మా చెవులు లేవండి.
మార్నింగ్ అయితే ఈ బాక్స్ కనిపించింది. ఈ బాక్స్లో కూడా 2 డ్రెస్సెస్ ఉన్నాయి. ఈ 2 డ్రెస్సెస్ ఇచ్చిన వాళ్ళకు కూడా thank you.
సింతాలు
మా సిజాయ్ కోసం చిన్ను ఒక గిఫ్ట్ తెచ్చిందంట, చూద్దాము.
కూర్చో, ఓపెన్ చేద్దాం. కావాలి రా మాకు అదే కంటెంట్. చూసారా ఫ్రెండ్స్, సంతూర్ సోప్స్ అంట. సిజాయ్ birthday gift చూద్దాం.
అరే సిజాయ్, నీ గిఫ్ట్ ఏంటో చూద్దాం.
మళ్ళీ చింత నచ్చింది కదరా ఈ గ్యాస్.
చూడు ఏంటో చూడు, ఏం తింటున్నాడు వీడికి కనిపించి ఏం తీసుకుంది.
నేను ఇచ్చా.
చూసారా ఫ్రెండ్స్, సంతూర్ అయిపోయింది, చింతాలు వచ్చింది. దీని లోపల నుంచి ఏ సబ్బు వచ్చిందో చూడాలి. ఇది మెడిమెక్స్ ఏదో అయ్యి ఉండిద్ది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏయ్ చూసారా, గుడ్ నైట్ లిక్విడ్.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మా సిజాయికి దోమలు కొట్టకుండా.
Good night liquid.
దీంట్లో కూడా గుడ్ నైట్ లేదండి, చిన్న బాక్స్. ఈ బాక్స్ లో ఉన్నాయి అగ్గిపెట్టె. ఆ అగ్గిపెట్టెలో ఇది ఫస్ట్ సంతూర్, తర్వాత సింతాల్, తర్వాత గుడ్ నైట్, తర్వాత అగ్గిపెట్టె, తర్వాత చాక్లెట్.
సరే, ఈ గిఫ్ట్ ఇచ్చిన వారు ఎవరో వెళ్ళి అటు కూర్చోండి అమ్మా. ఈ గిఫ్ట్ ఇచ్చిన వారు ఎవరో వెళ్ళి అటు
గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు కెమెరా ఉంది.
సప్పరించండి. సో ఇప్పుడు మీరు కష్టపడి తీసినందుకు అది నోట్లో వేసుకొని సప్పరించండి.
సిజాయ్ తినలేడు కాబట్టి మనం తినేసాం.
యా, ఇంకా మా బిగ్ మమ్మీ అయితే వెళ్ళిపోయే టైం వచ్చేసింది. మేము తన్ని అమ్మ అమ్మ అని చెప్పేసి చాలా ఆట పట్టించాము. తను కూడా చాలా జోవియల్గా మాతో కలిసిపోయింది. చాలా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసాము. తను వెళ్తుంది కాబట్టి మనం చీర సారా పెట్టి తన్ని హ్యాపీగా అయితే సాగనింపాము. ఇలా హ్యాపీ హ్యాపీగా మా బుడ్డోడి birthday unboxing అయితే జరిగింది. Bye bye friends.